రీసెంట్గా జరిగిన ఎస్ఐ కానిస్టేబుల్ ఫలితాల యొక్క రిజల్ట్ ఒకసారి మనం గమనించినట్టయితే open category cut off and BCD BCB cut ఆఫ్కి పెద్ద తేడా ఏం లేదు. Almost every region and every మిగతా కేటగిరీలో కూడా 2 to 3 marks కంటే ఎక్కువ తేడా లేదు. కొన్ని చోట్ల అయితే ఆల్మోస్ట్ ఓపెన్ కేటగిరీకి ఎన్ని మార్కులు అయితే వచ్చినాయో బీసీడీ అండ్ బీసీబీ కూడా సేమ్ కట్ ఆఫ్ మార్క్స్ వచ్చినాయి. ఈ డీటెయిల్స్ వల్ల మనకు క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే బీసీలకు ఓవరాల్గా 27% రిజర్వేషన్ నుండి బీసీడీకి 7%, బీసీబీకి 10% రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వచ్చిన ఫలితాల వల్ల ఈ కట్ ఆఫ్ మార్కులలో మనకు తెలుస్తుంది ఏంటంటే ఇప్పుడున్న బీసీ రిజర్వేషన్స్ మనకు సరిపోవట్లేదు. ఎందుకు అనంటే మనం ఉన్న జనాభానేమో 50 to 60% BC జనాభా అని చెప్తున్నారు. దానికి సరిపోయే రిజర్వేషన్ ఎంత ఇస్తున్నారు? 27% ఇస్తున్నారు. అందులోనూ బీసీబీ, బీసీడీ లాంటి గ్రూపులలో అనేక కులాలను జాయిన్ చేసి ఓన్లీ 10%, 7% రిజర్వేషనే ఇస్తున్నారు. అంటే బీసీలు ఎక్కువ మంది ఉండడం, రిజర్వేషన్ తక్కువ ఉండడమే మెయిన్ ప్రాబ్లంగా పరిగణిస్తుంది. సో అసలు ఈ బీసీ రిజర్వేషన్లు ఎప్పటి నుంచి మొదలైనాయి? ఎందుకు బీసీలకు 27% రిజర్వేషన్ మాత్రమే ఇచ్చారు? జనాభాకు తగ్గ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేదు? వాటి చరిత్ర ఏంది ఒకసారి చూద్దాం. హాయ్, నేను మీ రాకేష్, Mandal TV కి స్వాగతం. అసలు బీసీ రిజర్వేషన్ల చరిత్ర ఎప్పుడు మొదలైంది? ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కూడా రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి ఒక కమిషన్ నియమించడం జరిగింది. దాన్నే ఫస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కమిషన్ అన్నారు. దానికి అధ్యక్షుడిగా కాకా కాలేల్కర్ నియమించారు. ఈ ఫస్ట్ బ్యాక్వర్డ్ కమిషన్ దేశమంతా తిరిగి అనేకమైన ఫ్యాక్టర్స్ మొత్తం జనాభాని ఎవరెవరు అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరు వాళ్ళు ఏంటి అని మొత్తం వాళ్ళని ఒక ఆల్మోస్ట్ 2399 కులాలను, అందులో 800కు పైగా కులాలని మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్గా గుర్తించారు. గుర్తించి ఒక క్లియర్ కట్ రికమెండేషన్ చెప్పారు. ఏంటనంటే ఈ అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్లో 70% రిజర్వేషన్ ఇవ్వాలి, విద్య అండ్ ఉద్యోగాలలో 70% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రతిపాదించారు. అయితే ఈ ప్రతిపాదన వచ్చినప్పటికీ ఇందులో ఉన్న 5 సభ్యులు ఈ కమిషన్ను తిరస్కరించారు. ఈ రిజర్వేషన్లు ఏదైతే ఉందో దాన్ని, ఈ ప్రతిపాదన తిరస్కరించారు. ఎందుకనంటే వాళ్ళు చెప్పిన మెయిన్ రీజన్ ఏంటనంటే బ్యాక్వర్డ్నెస్ అంటే వెనకబాటుతనానికి కులాన్ని ఒక క్రైటీరియా గుర్తించొద్దు, ఎకనామిక్ అంటే ఆర్థిక స్థితిగతులను మాత్రమే ఒక క్రైటీరియాగా గమనించాలి తప్ప కులాన్ని ఒక క్రైటీరియాగా తీసుకోవద్దని చెప్పి ఆ 5 కమిషన్ సభ్యులు దాని మీద డిసెంట్ నోట్ అంటే నిరసన పత్రం రాశారు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సేమ్ ఇదే చెప్పి ఏంటనంటే ఎకనామిక్ ఇండికేటర్సే ముఖ్యం తప్ప క్యాష్ని ఒక వెనుకబడిన కులాలకు క్యాష్ను ఒక ప్రాతిపదికగా తీసుకోవద్దని చెప్పి ఈ ఏదైతే రిజర్వేషన్ను ప్రతిపాదించారో ఆ రిజర్వేషన్ని తిరస్కరించడం జరిగింది. దీని తర్వాత చాలా రోజులు ఈ బీసీల అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ గురించిన ఎటువంటి డిస్కషన్ జరగలేదు. ఆ తర్వాత తదనంతర కాలంలో 1979, 1980లో ఉత్తర భారతదేశంలో బీసీ నాయకుల ప్రెజరైజేషన్ వల్లనో మరొక విషయం వల్లనో మొరార్జీ దేశాయ్ గారు సెకండ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కమిషన్ని నియమించడం జరిగింది. దీనికి అధ్యక్షుడిగా బిపి మండల్ని నియమించడం జరిగింది. దీన్నే మనం ఫేమస్గా మండల్ కమిషన్ అని అనుకుంటున్నాం. ఈ మండల్ కమిషన్ కూడా 11 ఇండికేటర్స్ పెట్టుకొని, అంటే బ్యాక్వర్డ్నెస్ అంటే ఏంటి definition, what is the definition of backward classes, దానికి ఒక 11 క్రైటీరియాస్ పెట్టుకొని దేశమంతా తిరిగి వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు చేశారు. వాళ్ళు చేసిన ప్రతిపాదనలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రిజర్వేషన్స్ గురించి విద్యా ఉద్యోగాలలో అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి 52%, అంటే వాళ్ళ జనాభా 52% ఉంది కాబట్టి 52% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మండల్ ప్రతిపాదించారు. కానీ అప్పటికే సుప్రీంకోర్టు ఇచ్చిన అనేక అనేక తీర్పులలో ఎటువంటి రిజర్వేషన్ అయినా కూడా 50%కి మించకూడదు అని చెప్పి ఒక కట్ ఆఫ్ పెట్టడం వల్ల మండల్ ఏం చెప్పారంటే, మండల్ అండ్ ఆ కమిషన్ రిపోర్ట్ ఏం చెప్పిందంటే ఆల్రెడీ 22% ఉన్న ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి 27% ఓబీసీలకు రిజర్వేషన్ ఇచ్చి 49% వరకు ఈ రిజర్వేషన్ ప్రతిపాదించారు. 10 years వరకు ఈ 27% రిజర్వేషన్ని కూడా అమలు పరచలేదు. కానీ తదనంతర రాజకీయ పరిస్థితుల వల్ల తర్వాత VP Singh government 27% reservation ఓబీసీలకు ఇవ్వాలని చెప్పి చట్టం చేసి రాష్ట్రాలకు కూడా సేమ్ చట్టం అప్లై చేశారు. సో ఆ తర్వాత 1991లో అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఓబీసీలకి 27% రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలలో ఇవ్వాలి అని చెప్పి అప్పటి నుంచి బీసీలకు రిజర్వేషన్ స్టార్ట్ అయినాయి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఏమైందనంటే మనం ఇప్పుడు ఈ ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కానీ, మెడికల్ ఎగ్జామ్స్ కానీ, అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్కి బీసీడీ అండ్ బీసీబీ కట్ ఆఫ్స్కి పెద్ద తేడా ఏం లేదు. అంటే ఏం జరుగుతుందంటే మనకు రిజర్వేషన్స్ అంటే ఏంటి, జస్ట్ ఒక పుషప్, ఒక కిందనున్న వ్యక్తిని పైకి లేపడానికి ట్రై చేసేవి రిజర్వేషన్. కానీ అట్లాంటి హెల్పింగ్ హ్యాండ్ ఏది మనకు దొరకట్లేదు. ఎందుకనంటే ఓపెన్ కేటగిరీ వాడు ఎంత చదవాల్సి వస్తుందో బీసీడి, బీసీబీ అండ్ అదర్ బీసీ కులాలు కూడా అంతే చదవాల్సి వస్తుంది. అది మనం ఎలా చెప్పగలుగుతున్నాం అంటే ఈ కట్ ఆఫ్ చూస్తే తెలుస్తుంది. 124 మార్క్స్ ఓసీ ఓపెన్ కేటగిరీకి వస్తున్నాయి, 123, 122 marks BCB and BCD cut ఆఫ్స్కి వస్తున్నాయి. సో రిజర్వేషన్స్ ఉన్నా కూడా లేనట్టే. ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి అని పేరుకు మాత్రమే ఉన్నాయి తప్ప ప్రాక్టికల్ వరల్డ్లో మాత్రం మనకు ఏమాత్రం ఈ రిజర్వేషన్స్ వల్ల ఒక్క ఎక్స్ట్రా జాబ్ కూడా రావట్లే. సో ఈ సమస్యకు ఇప్పుడు అనేక మంది ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు ఒక్క మార్క్ 0.5 మార్క్తో కూడా వాళ్ళ జీవితాలు తలకిందులు అవుతున్నాయి. అలాంటి సమయాలలో ఈ బీసీ రిజర్వేషన్స్ వల్ల బీసీలకు ఏమాత్రం జరగట్లేదు. కాబట్టి మనం ఇప్పుడు this is the right time బీసీలకు రిజర్వేషన్లు పెంచడం అనేది. ఇప్పుడు అగ్రవర్ణాల్లో కూడా పేదలకు మనం 10% రిజర్వేషన్ పెట్టుకున్నాం. ఎస్సీ ఎస్టీలకు కూడా వాళ్ళకు జనాభా దగ్గర రిజర్వేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో మోసపోతున్నది లేదు అన్యాయానికి గురవుతున్నది ఎవరు అని అంటే బీసీలు మాత్రమే. కాబట్టి బీసీలకు రిజర్వేషన్ పెంచాలి. పెంచడానికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే first supreme court cut off. ఈ కట్ ఆఫ్ 50% ఎందుకు పెట్టారంటే అగ్రవర్ణాలు కూడా పేదలు ఉండొచ్చు, చదువుకునే ప్రతి ఒక్క వ్యక్తి కూడా అవకాశం ఉండాలి కాబట్టి రిజర్వేషన్ పెట్టారు. కానీ ఆ కట్ ఆఫ్ని వాళ్ళే బ్రేక్ చేశారు. ఎలా బ్రేక్ చేశారని అంటే ఇప్పుడు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పి 10% రిజర్వేషన్ ఇచ్చారు. సో 50% కట్ ఆఫ్ అనేది పోయింది. ఇప్పుడు రిజర్వేషన్స్ ఏ రేంజ్కి పోయినాయి? 60% పోయినాయి. దాన్ని సుప్రీంకోర్టు కూడా యాక్సెప్ట్ చేసింది, సెంట్రల్ గవర్నమెంట్ లా తీసుకొచ్చింది. కాబట్టి బీసీలకు ఇప్పుడు 60% నుంచి ఇంకో 10% 15% పెంచడానికి ఎటువంటి అడ్డంకు లేదు ఫ్రమ్ లా, అంటే కోర్టుల తరపు నుంచి మనకు ఎటువంటి అడ్డంకి లేదు. సెకండ్ అడ్డంకి ఏంటనంటే ఎంతమంది ఉన్నారో తెలియకుండా ఎట్లా రిజర్వేషన్ ఇస్తాం అంటే బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఫార్వర్డ్ క్యాస్ట్లు ఎంతమంది ఉన్నారు తెలియాలి కదా. ఎంతమంది ఉన్నారో మనం తెలిస్తేనే, అంటే సెన్సస్ జనాలను లెక్క పెట్టాలి కదా, ఫార్వర్డ్ క్యాస్ట్ ఎంత ఉన్నారు, ఓబీసీలు ఎంత ఉన్నారు, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత. సో లెక్క పెట్టిన తర్వాతనే వాళ్ళకి తగ్గ రిజర్వేషన్ ఇవ్వచ్చు. మనకు డాటా లేకుండా మనం ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తాం రిజర్వేషన్స్ అని ఒక సుప్రీంకోర్టు ఒక లైన్ చెప్పింది. సో బీసీలకు రిజర్వేషన్ పెంచాలన్నా లేదంటే తగ్గియాలన్నా, బీసీ మిగతా క్యాస్ట్లకు రిజర్వేషన్ పెంచాలన్నా first step is we have to do కులగణన, అంటే క్యాస్ట్ సెన్సస్ చేయాలి. క్యాస్ట్ సెన్సస్ చేస్తేనే ఏ క్యాస్ట్ ఎంత ఉందని తెలిస్తేనే, అంటే మన అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే ఓబీసీలు ఎంతమంది ఉన్నారో తెలిస్తేనే దాన్ని బట్టి మనం బీసీ రిజర్వేషన్లు ఎంత పెంచాలి అనేది ఒక డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. సో కులగణన అనేది first step. Second step is కులగణన రిపోర్ట్ని బేస్ చేసుకొని బీసీ రిజర్వేషన్లు పెంచాలి. అలా పెంచితే మన ఇష్యూ సాల్వ్ అవుతుంది. సో ఫస్ట్ స్టెప్ is కులగణన చేయాలి. కులగణన చేయాలంటే ఎవరు చేయాలి? క్యాస్ట్ సెన్సస్ ఎవరు చేయాలి? అకార్డింగ్ టు the constitution కులగణన చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ చేయాలనేది ఒకటి. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి సెన్సస్ చేస్తారు. కానీ ఇప్పటివరకు కులగణన చేయలేదు. కులగణన అనే అంశం సెంట్రల్ అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న అంశం. కానీ బీహార్లో, కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో స్టేట్ గవర్నమెంట్లు కూడా కులగణన చేస్తున్నాయి. ఆల్రెడీ బీహార్లో కులగణన చేసి దాని రిపోర్ట్ని, అంటే ఎంతమంది అగ్రవర్ణాలు ఉన్నారు, ఎంతమంది బీసీలు, ఎంతమంది ఎస్సీలు, ఎంతమంది ఎస్టీలు, ఆ రిపోర్ట్, దాంతోపాటు ఒక్కొక్క కులంలో వాళ్ళకున్న ఎకనామిక్ అంటే ఎవరు స్టేట్ యావరేజ్ కంటే ఎవరు ఎక్కువ ఉన్నారు, ఎంతమంది తక్కువ ఉన్నారు, complete detail Bihar government release చేసింది. దాంతో మనకి ఆర్థిక స్థితిగతులు, కులాలు రెండు అర్థమవుతాయి. కాబట్టి సెంట్రల్ గవర్నమెంటే కులగణన చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ కులగణన చేసే వరకు మేమేం చేయడం అనడానికి లేదు. మన ఇప్పుడు తెలంగాణ ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ గెలవడానికి ముందు తెలంగాణ బీసీ డిక్లరేషన్ అని ప్రతిపాదించి దాంట్లో అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపల కులగణన చేసి దానికి తగ్గ రిజర్వేషన్ పెంచుతామని first line in the BC declaration they are mentioned first line, బీసీల కులగణన చేసి దానికి తగ్గట్టుగా రిజర్వేషన్ పెంచుతామని వాళ్ళు రాశారు. సో వాళ్ళు ఇచ్చిన మాటను మేము నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధికారంలోకి వచ్చింది కాబట్టి అత్యధికంగా ఉన్న జనాభా ఉన్న బీసీల గౌరవాల్ని, వాళ్ళ మాటని మీరు తీసుకొని ప్రైమరీ వాళ్ళకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రిజర్వేషన్స్, ఉద్యోగాలులో అన్యాయం, దానికి కావాల్సిన రిజర్వేషన్ పెంచాలి. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వితిన్ 6 మంత్స్ లోపల కులగణన చేసి ఆ రిపోర్ట్ని బయటపెట్టి దానికి అనుగుణంగా సెంట్రల్ గవర్నమెంట్ మీద ప్రెజరైజ్ చేయాలని. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే మనం ప్రతి ఒక్క ఈ వీడియోని ఎవరైతే ఇంతసేపు చూసి ఈ వీడియోలో చెప్పింది నిజం, జరుగుతుంది అన్యాయం అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో ఉన్న ప్రతి ఒక్క బీసీ నిరుద్యోగులకు కానీ, బీసీలకు కానీ, అదర్ క్యాస్ట్లో ఉన్న ఎవరైనా this topic is correct అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వీళ్ళందరికీ నేను చెప్తున్నది ఏంటంటే ఈ వీడియోని మీరు తెలంగాణ బీసీ కమిషన్ చైర్మన్ ఎవరైతే అఫీషియల్గా ఉన్నారో he is the person who has to initiate this process. అంటే కులగణన చేయడానికి అధికారం ఉన్న వ్యక్తి ఎవరనంటే ఫస్ట్ స్టార్ట్ చేయాల్సిన వ్యక్తి ఎవరనంటే Telangana BC commission chairman. He has to propose the caste census in the government. State government అప్పుడు ఇనిషియేట్ తీసుకుంటుంది. కాబట్టి Telangana BC commission chairman Twitter handle and X handle మేము కింద ప్రొవైడ్ చేస్తాము. దానికి ఈ వీడియోని ట్యాగ్ చేసి, ట్యాగ్ చేయడం కానీ లింక్ చేయడం కానీ ఊరికే క్యాజువల్ కాదు, అంటే బీసీ నిరుద్యోగులు కానీ బీసీ సమాజం కానీ ఈ ఇప్పుడు వాళ్ళకున్న సమస్యలకి బీసీ కులగణన చేయడం ఒకటే పరిష్కారం అని మన అభ్యర్థన, మన మద్దతు ఈ విషయానికి మనం ఎలా తెలియజేస్తున్నామంటే ఈ వీడియోని దానికి ట్యాగ్ చేయడం ద్వారా మనం అందరం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వీడియోని మీరు బీసీ కమిషన్ చైర్మన్కి, నెక్స్ట్ సంబంధిత అంటే బీసీ మినిస్టర్కి అండ్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణకి, కర్ణాటక చీఫ్ మినిస్టర్, ఎందుకంటే కర్ణాటక చీఫ్ మినిస్టర్ వచ్చి ఇక్కడ మనకి బీసీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది కాబట్టి ఆయన కూడా ట్యాగ్ చేయండి. వీళ్ళందరికీ ట్యాగ్ చేసి మన అభ్యర్థన ఏదైతే ఉందో ఆ అభ్యర్థనని, మన బాధ ఏదైతే ఉందో ఆ బాధని ఎవరైతే తీర్చగలరో వాళ్ళకి చెప్పాలి. సో అలా మన మద్దతుని, మన అభ్యర్థనని వాళ్ళకి తెలియజేయండి. Thank you.